Hi friends, నమస్తే అండి. బెండకాయ పులుసు అనేది ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాం. ముందుగా రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకుని ముక్కలు చేసుకొని పెద్ద ముక్కలుగా, అలాగే పచ్చిమిర్చి ఇంకా బెండకాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. ముందుగా ఉల్లిపాయలని ఫోర్స్గా గ్రైండ్ ఆడేసుకోండి. మెత్తగా ఆడేసుకొని బాగా పక్కన పెట్టేసుకొని ఇలాగ బాగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని మన ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదండి, పేస్ట్ వేసుకొని పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం సేపు బాగా ఉడకనివ్వండి. ఇందులోనే ఉప్పు కూడా వేసేసుకోండి. వేసేసుకొని బాగా మగ్గ పెట్టేసుకోండి. ఉల్లిపాయ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. ఆ తర్వాత వెంటనే హోల్ గరం మసాలా పేస్ట్ ఉంటే అది, లేకపోతే అల్లం పేస్ట్ ఏది ఉంటే అది వేసేసుకోండి. వేసేసుకొని ఇలాగ ఇది కుక్ అయ్యేలాగా మనం చింతపండు పులుసు అనేది పిసుక్కోవాలి. కొంచెం చింతపండు తీసుకుని నానబెట్టేసుకొని పులుసులా పిసికేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే చెప్పడం మర్చిపోయాను, టమాటా కూడా గ్రైండ్ చేసుకోండి, పేస్ట్లా ఆడేసుకోండి. టమాటా ప్యూరీ అది అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ హోల్ గరం మసాలా పచ్చి వాసన పోయేదాకా వేపేసుకున్న తర్వాత మన బెండకాయలు కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఇప్పుడు బెండకాయలు కూడా కొంచెం బాగా కుక్ అయిన తర్వాత బెండకాయ కూడా బాగా కొంచెం ట్రాన్స్పరెంట్ మారిన తర్వాత మన టమాటా ఉంది కదండి, టమాటా వేసేసుకోండి. టమాటా అనేది వేసేసుకొని ప్యూరీ ఉంది కదా, అవి వేసుకొని బాగా టమాటా కూడా పచ్చివాసన పోవాలి. టమాటా కూడా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోండి, ఉడకబెట్టేసుకోండి. అందులోనే కొంచెం పసుపు కూడా వేసేసుకొని మగ్గపెట్టేసుకోండి. మగ్గపెట్టేసుకుంటే ఎంత అంతే దగ్గరికి వచ్చేస్తుంది. ఇలాగ మనం ఆల్రెడీ పులుసు అనేది నానబెట్టుకుని ఉంచుకున్నాం కదండి, పిసికేసుకొని ఆ వాటర్ అనేది ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కొంచెం టమాటా కూడా మగ్గిపోయాక కారం వేసుకోండి. కారము కొంచెం హోల్ గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకొని బాగా కలిపి పెట్టేసుకోండి. ఆ రెండు కూడా వేసుకొని అంతే, చాలా రుచికరంగా ఉంటుంది. హోల్ గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకొని అది కొంచెం వేగిన తర్వాత మన చింతపండు పులుసు అనేది పోసుకోండి. అంతే, బాగా బాయిల్ అయిపోవాలి పులుసు. దగ్గరకు వచ్చేస్తే చాలా టేస్టీగా ఉండే బెండకాయ పులుసు అండి. ఇంకో రకంగా ఇలా చేస్తారు, ఆల్రెడీ మన వీడియోలో వేరే రకంగా ఉంటుంది, ఒకసారి చూడండి. అది ఒక రకం, ఇది ఒక రకం. ఏది అవైలబిలిటీగా ఉంటే చేసుకుంటాం మనం. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ట్రై చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.